నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు నేను తెలియజేస్తూ ఉన్నాను. మనము అంతకుముందు ఒక రెండు మెసేజెస్లో విశ్వాసం అంటే ఏమిటి అనేటటువంటి దాన్ని అర్థం చేసుకునే దానికి మనము ప్రయత్నం చేసాం. ఎందుకంటే విశ్వాసం అనేటటువంటిది క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయం, అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. మిగిలినటువంటి మత వ్యవస్థలకి క్రైస్తవ జీవితానికి ప్రధానమైనటువంటి తేడా, ముఖ్యమైనటువంటి తేడా ఎక్కడ వస్తుంది అంటే విశ్వాసం విషయంలో వస్తుంది. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, క్రైస్తవ జీవితంలో ఒక క్రైస్తవ విశ్వాసి తన పాపాలు క్షమించబడి దేవుని యొక్క పరలోకంలోనికి చేరుతున్నాడా లేదా అనేటటువంటిది కేవలము విశ్వాసం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తిని దేవుడు నీతిమంతుడిగా పరిగణిస్తాడా లేదా అనేటటువంటిది ఆ వ్యక్తి యొక్క విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకునేదానికి ఆ వ్యక్తికి కావలసినటువంటి వస్తువు, ప్రధానమైనటువంటి విషయము ఏం కావాలి దేవుడి దగ్గర నుంచి దీవెనలు పొందుకోవాలంటే, దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే కావలసినటువంటిది ఏమిటి అంటే విశ్వాసము. అన్ని విషయాల్లో ఈ విశ్వాసం అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందండి క్రైస్తవ జీవితంలో. ఈ దినమున మనము ఆ విశ్వాసంలో ఏముంటుంది అనేటటువంటిది కొద్దిసేపు మనము ముచ్చటించుకుంటాం. మనము ఈ దినమున ఏ వాక్య భాగంలో నుంచి మనము మాట్లాడుకుంటామంటే ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ప్రారంభించి ఆరో వచనం వరకు చదువుకుంటామండి. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చెనేమి? నేను సంతానము లేని వాడినైపోవచ్చున్నానే, దమస్కు ఎలియాజారే నా ఇంటి ఆస్తికర్త యగును కదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానము అలాగవునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయంలో అధ్యాయం అంతా కూడా విశ్వాసము విశ్వాసము విశ్వాసం అనేటటువంటి దాని గురించే రాయబడని చెప్ప చెప్పడం జరిగిందండి. రోమీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో అపోస్తలుడైనటువంటి పౌలు విశ్వాసాన్ని గురించి చాలా ప్రముఖంగా ప్రస్తావించాడు. అదంతా కూడా విశ్వాసం గురించి చెప్పబడింది. పాత నిబంధన గ్రంథంలో ఈ పదిహేనో అధ్యాయంలో అత్యంత ముఖ్యమైనటువంటి మాట రాయబడింది. అది ఏమిటి అంటే ఆరో వచనంలో అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచును అని చెప్పి రాయబడింది. నీ జీవితంలో దేవుని దగ్గర నుంచి నువ్వు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఇహలోకానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలైనా, పరలోకానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలైనా నీకు కావలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వస్తువు ఏమిటి అంటే విశ్వాసము. విశ్వాసం లేకుండా దేవునికి ప్రీతికరముగా నడుచుకుంటా, దేవునికి ఇష్టుడయ్యుండుట, దేవుణ్ణి సంతోషపెట్టడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి విషయం అని చెప్పి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో అక్కడ రాయబడిందండి. విశ్వాసము ఉంటేనే ఒకడు దేవునికి ఇష్టుడుగా మారతాడని చెప్పి రాయబడింది. ఎందుకు ఈ విశ్వాసము అనేటటువంటి దాని గురించి ఇంత ప్రముఖంగా రాస్తూ ఉన్నారంటే, why this faith is being focused so much, why faith is being talked so much, ఎందుకు ఇంత ఎక్కువగా విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నారు అన్నప్పుడు చూడండి, వాళ్ళు విశ్వాసాన్ని గురించి మాట్లాడేటప్పుడు ఇంకొక వస్తువుతోటి దాన్ని పోలుస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే క్రియలు, నీతి క్రియలు, కార్యములు అనేటటువంటి దాన్ని వాళ్ళు పోలుస్తూ ఉన్నారండి. పోల్చి క్రియలు కాదు, కార్యములు కాదు, నీ యొక్క అద్భుతమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తన కాదు, ఇవన్నీ కాదు, కేవలము నువ్వు దేవుడి మీద విశ్వాసము ఉంచితే నువ్వు దేవునికి ఇష్టడు అవుతావు అని చెప్పి వాళ్ళు నొక్కి నొక్కి చెప్తూ ఉన్నారు. అంత ప్రయాసపడుతూ ఉన్నారు. అయ్యా క్రియల వల్ల కాదు, అయ్యా కార్యముల వల్ల కాదు, అయ్యా నీ ధర్మ ప్రవర్తన వల్ల కాదు, నీ నీతి ప్రవర్తన వల్ల కాదు, నీ మంచి ప్రవర్తన వల్ల కాదు, కేవలము కేవలము ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడి మీద నీవు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన మీద నువ్వు నమ్మిక ఉంచితే చాలు, నువ్వు దేవునికి ఇష్టడు అవుతావు, దేవుని దృష్టిలో నువ్వు నీతిమంతుడుగా తీర్చబడతావు, దేవుడు నీకు పరలోకంలో ఆశీర్వాదములు, ఇహలోకంలో ఆశీర్వాదములు ఆయన నీకు ఇస్తాడు అనేటటువంటి విషయాన్ని అక్కడ ప్రముఖంగా ప్రస్తావించబడిందండి. వాళ్ళు నొక్కి చెప్తూ ఉన్నారు. దీన్ని విశ్వాసం అనేటటువంటి దాన్ని వాళ్ళు కాంట్రాస్ట్ చేస్తూ ఉన్నారు, పోల్చి చూపిస్తూ ఉన్నారు. దేనితోటి? క్రియలతోటి, కార్యములతోటి. అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో చేసినటువంటి పని అదేనండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసము విశ్వాసం అని పలు మార్లు ప్రస్తావించబడింది.
ఇక్కడ ఒక విషయాన్ని చెప్పి నేను ముందుకు పోతాను. విశ్వాసం ఉన్నటువంటి వాడు విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత, దేవునితో సంబంధము ఏర్పరచుకున్న తర్వాత వాడు ఖచ్చితంగా నిశ్చయంగా తిరుగు లేకుండా మంచి కార్యములు చేస్తాడు. క్రియలు లేకుండా నాకు విశ్వాసం ఉందని చెప్పుకోవడం అనేటటువంటిది అసంబద్ధమైనటువంటి విషయం. కానీ అది తర్వాత వస్తుంది. క్రియలు చేయడం అనేటటువంటిది, మంచి క్రియలు చేయడం అనేటటువంటిది, దేవునికి ఇష్టమైనటువంటి క్రియలు చేయడం అనేటటువంటిది, నీ పొరుగు వాడిని ప్రేమించడం అనేటటువంటిది, ఇవన్నీ కూడా తర్వాత వస్తాయి. మొట్టమొదటిగా వచ్చేటటువంటిది విశ్వాసం. క్రియలు ఫాలో అవుతాయి, క్రియలు అనుసరిస్తాయి విశ్వాసాన్ని. దేవుని మీద విశ్వాసం ఉంచి దేవునికి విధేయుడు అయితే నువ్వు తప్పకుండా క్రియలు చేస్తావు. సో దాని గురించి నేనేమో విభేదించడం లే, కాబట్టి మనము దాన్ని తక్కువ చేసి చూపించడం లే, ఎందుకంటే క్రియలు మనం రెడ్యూస్ చేసి చూపించడం లే. కానీ మనము ఫోకస్ చేసేటటువంటిది, మనం మాట్లాడుకునేటటువంటిది ఏంటంటే, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి దగ్గర ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దీవెనలు పొందుకోవాలంటే, ఆయనతో సరి అయినటువంటి సంబంధము నువ్వు కలిగి ఉండాలంటే, ఆయనతో కలిసి నడవాలంటే మొట్టమొదటిగా నీకు కావలసినటువంటిది దేవుని మీద విశ్వాసము, దేవుని మీద నమ్మిక. నేను బైబిల్ని గురించి మాట్లాడుతున్నా, బైబిల్లో కనిపించేటటువంటి దేవుని గురించి మాట్లాడుతున్నా, యేసు ప్రభువుని గురించి మాట్లాడుతున్నా, యెహోవా దేవుని గురించి నేను మాట్లాడుతున్నా. ఆయనకు నువ్వు ఇష్టడై ఉండాలంటే నువ్వు విశ్వాసం అనేటటువంటిది కలిగి ఉండాల. ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో అబ్రహాము యెహోవా పలికినటువంటి మాటలని నమ్మాడు. అక్కడ యెహోవా కొన్ని మాటలని అబ్రహాము తోటి చెప్పాడు. ఏమని చెప్పి చెప్పాడంటే, అబ్రాము, నువ్వు భయపడుతున్నట్టు నీ పరిచారకుడైనటువంటి ఎలియాజారు నీ ఆస్తికి వారసుడు కాడు, నీ శరీరం నుంచి పుట్టినటువంటి వాడే, నీ శరీరం నుంచి వచ్చినటువంటి వాడే, నీ సొంత కుమారుడే నీ ఆస్తికి వారసుడవుతాడు. తర్వాత నీ యొక్క సంతానము ఏ విధంగా ఉంటుందంటే అని చెప్పి ఆయన అబ్రాహామును బయటికి తీసుకొని వచ్చి, తలపైకి చూడు అబ్రాము, నీకు ఆకాశంలో ఆ మిలమిల మెరిసేటటువంటి ఆ నక్షత్రాలను ఒకసారి చూడు, వాటి సంఖ్యను నువ్వు లెక్కించగలిగితే లెక్కించు అని చెప్పి నీ యొక్క సంతానము కూడా ఆ విధంగా ఉండబోతుంది అని చెప్పి చెప్పాడు. నువ్వు నివసించబోయేటటువంటి దేశము, ఆ దేశము నీ యొక్క పిల్లలకి నీ సంతతికి చెందుతుంది, ఆ దేశాన్ని నేను నీకు ఇస్తానని చెప్పి ఈ విధంగా దేవుడు ఆయనతో మాట్లాడాడండి. అబ్రహాం ఏమి నమ్మాడంటే దేవుని యొక్క మాటల్ని నమ్మాడు. అబ్రహాం ఏమి నమ్మాడంటే దేవుని యొక్క పలుకుల్ని నమ్మాడు. దాని గురించి మనం ఇంకా ముందుకు పోకముందు ఒక చిన్న విషయాన్ని మీతో ప్రస్తావించి ఆ తర్వాత ముందుకు పోతానండి. అబ్రహాము దేవుణ్ణి నమ్మకుండా ఉండేదానికి అనేకమైనటువంటి బలీయమైనటువంటి కారణాలు కూడా ఆయనకున్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, అబ్రహాము చాలా వయస్సు పెరిగినటువంటి వృద్ధుడైపోయాడు.
సారాకి స్త్రీ ధర్మము నిలిచిపోయింది. వారు వయసులో పెద్దవారై పిల్లల్ని కనలేనటువంటి స్థితిలో, శారీరక స్థితిలో వాళ్ళు ఉన్నారు. అది మొట్టమొదటి ఆటంకం. అంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మకుండా ఉండేదానికి ఒక బలీయమైనటువంటి కారణం ఏదన్నా వెతకాలంటే అబ్రహాము మనసులో తలుచుకుంటే ఏమి కనిపిస్తుందంటే, అయ్యో నా శరీరము మృతతుల్యమైపోయింది అని చెప్పి ఆయన అనుకోవచ్చు. నా భార్య పిల్లలకి అనేటటువంటి స్థితిలో లేదు అనేటటువంటి దాన్ని ఆలోచించి ఆయన నమ్మకుండా ఉండేదానికి ఒక బలీయమైనటువంటి కారణం ఉంది, ఒక ఆటంకంగా అది ఉంది. ఇంకొక రెండో కారణం చూపిస్తా. ఎందుకు అబ్రహాము దేవుణ్ణి నమ్మకుండా ఉండేదానికి బలీయమైనటువంటి ఇంకొక కారణం ఏంటంటే, దేవుడు చూపించినటువంటి ఆ దర్శనం ముందు చూసారా, ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్రాల్ని ఆయనకు చూపించి నీ యొక్క సంతానము ఈ సంఖ్యలో ఉంటుంది, ఇంత విస్తారంగా ఉంటుంది, ఇంత లెక్కించలేనటువంటి జన సమూహం నీలో నుంచి వస్తారని చెప్పి చెప్పినప్పుడు అబ్రహాము మనసులో ఇది నమ్మడం అనేటటువంటిది, దీని మీద ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి పని. ఎందుకంటే దేవుడు చేసినటువంటి వాగ్దానము అంత పెద్దదిగా ఉంది, దేవుడు చేసినటువంటి వాగ్దానము అంత గొప్పగా ఉంది. దాన్ని మానవుడిగా విశ్వసించేదానికి అబ్రహాం యొక్క తర్కము, అబ్రహాం యొక్క వివేచన, అబ్రహాం యొక్క శారీరక స్థితి, సారా యొక్క శారీరక స్థితి, వారు ఉండేటటువంటి ప్రదేశం, ఇవన్నీ కూడా నమ్మేదానికి ఆటంకాలుగా, అడ్డంకులుగా ఉంటూ ఉన్నాయి. కానీ అయినా కూడా అబ్రహాము యెహోవా పలికినటువంటి మాటల్ని నమ్మాడండి. నమ్మాడు అని చెప్పి రాయబడింది. విశ్వాసానికి ఇంకొక పర్యాయ పదం, అదే అర్థము, అదే తాత్పర్యము ఏమిటి అంటే నమ్మకము, నమ్మిక అనేటటువంటిది. అబ్రహాము నమ్మకం ఉంచాడు. దేని మీద నమ్మకం ఉంచాడు? మనం దేని గురించి మాట్లాడుతున్నాం? విశ్వాసములో. ఎందుకంటే మనము ఇటు పాత నిబంధనలు అయినా సరే, కొత్త నిబంధనలు అయినా సరే, మాటి మాటికి పలుమార్లు మనకు విశ్వాసం అనేటటువంటి ఆ పదము తారసిల్లుతూ ఉంటుంది. నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభు తన దగ్గరకు వచ్చినటువంటి రోగుల్ని వాళ్ళతో మాట్లాడేటప్పుడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను కుమారి, సమాధానంతో పొమ్ము, నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానంతో పొమ్ము. పలుమార్లు ఆయన విశ్వాసం గురించి మాట్లాడతాడు. అపోస్తలుడైన పౌలు విశ్వాసం గురించి మాట్లాడతాడు. పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు విశ్వాసం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బైబిల్ గ్రంథంలో ఒక ముఖ్యమైనటువంటి అంశము, ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే విశ్వాసము, దేవుని మీద విశ్వాసం అనేటటువంటిది. ఇక్కడ మనము అబ్రహాము యెహోవాను నమ్మెను, యెహోవా మాటల్ని నమ్మెను అని చెప్పి రాయబడింది. ఏంది నమ్మటం అంటే? దేవుణ్ణి నమ్మడం అంటే ఏంటి? యెహోవాని నమ్మడం అంటే ఏంటి? యేసు ప్రభుని నమ్మడం అంటే ఏంటి? యేసు ప్రభు యొక్క పాప క్షమాపణ నమ్మడం అంటే ఏంటి? ఈ విషయాల గురించి చాలా త్వర త్వరగా మనము మాట్లాడుకుంటాం. చూడండి, నువ్వు ఒక వ్యక్తి మాటల్ని నమ్ముతున్నావంటే ఆ వ్యక్తిని నువ్వు నమ్ముతున్నావు. నువ్వు ఒక వ్యక్తి మాటల్ని నమ్మడం లేదంటే ఆ వ్యక్తిని నువ్వు నమ్మడం లే. మాటలకి ఆ మాటలు పలికేటటువంటి వ్యక్తికి అవినాభావ సంబంధం ఉంది.
నువ్వు ఆ వ్యక్తి యొక్క మాటల్ని నువ్వు నమ్ముతున్నావంటే దాని యొక్క అర్థం ఏంటి అంటే, నీ అంతరంగంలో, నీ హృదయంలో నువ్వు ఆయన మాటల్ని ఆ వ్యక్తిని గురించి బేరీజు వేసుకుంటావు. ఇది లోపల జరిగేటటువంటి ప్రక్రియ. ఏమనుకుంటావంటే, ఈ మనిషి నమ్మదగినటువంటి వాడు, ఈ మా ఈయన కాని మాట చెప్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఈయన కాని మాట చెప్తే మాట తప్పడు, ఈయన వ్యక్తిత్వము మంచిది, ఈయన గుణగణాలు మంచివి, ఈయన చెప్పేటటువంటి మాటను నేను నమ్మచ్చు, ఆయన చెప్పేటటువంటి మాటను నేను ఆచరించవచ్చు. ఇటువంటి సందర్భం అనేటటువంటిది మీ జీవితంలో అనేక సార్లు తారసిల్లుంటుందండి. ఇది పెద్ద గొప్ప విషయమేం కాదు, ఇది వెరీ కామన్ ఇష్యూ, కామన్ థింగ్. మనం జీవితంలో అనుభవించేటటువంటిది, ఎదుర్కొనేటటువంటి విషయం. మనుషుల గురించి మనం ఎప్పుడు కూడా బేరీజు వేస్తుంటాం. ఈ వ్యక్తిని నమ్మచ్చా, ఈ వ్యక్తిని నమ్మకూడదా? నీ అంతరంగంలో నీవు బేరీజు వేసుకుంటావు. ఈ వ్యక్తిని కొంతవరకు నమ్మచ్చు, అటు ఇటుగా కొన్నిసార్లు తప్పిపోతాడు, కొన్నిసార్లు తప్పిపోడు. ఈ వ్యక్తిని అస్సలు నమ్మకూడదు, అబ్బో అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే అని చెప్పి ఇంకొక వ్యక్తిని గురించి అనుకుంటావు. ఈ విధంగా నీ హృదయంలో ఒక వ్యక్తిని నమ్ముతున్నావు, నమ్మడం లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు, ఒక వ్యక్తిని నమ్మినప్పుడు నువ్వేం చేస్తావంటే, వాస్తవంగా ఆయన మాటల్ని నమ్మినప్పుడు నువ్వు ఎవరిని నమ్ముతున్నావు అంటే ఆ వ్యక్తిని నువ్వు నమ్ముతూ ఉన్నావు. మాటల్ని నమ్మడము అంటే వ్యక్తిని నమ్మడం. ఒక వ్యక్తి పలికినటువంటి మాటల్ని నువ్వు నమ్మడము అంటే ఆ వ్యక్తిని నమ్మడం. ఒక వ్యక్తి పలికినటువంటి మాటలు నువ్వు నమ్మడం లేదంటే ఆ వ్యక్తిని నువ్వు నమ్మడం లేదు. వ్యక్తిని నమ్మడం లేదంటే ఏంటి? ఈ వ్యక్తి మాట చెప్తే తప్పడు, కష్టమైనా సరే నష్టమైనా సరే మాట నెరవేర్చుకుంటాడు. ఇది నీ నమ్మకం. అంటే ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే, కొంచెం విడమర్చి చెప్పుకోవాలంటే, నువ్వు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనము అబ్రహాము యెహోవాను నమ్మెను అనేటటువంటి దాని గురించి మనం మాట్లాడుతున్నాం. దేవుడి మీద విశ్వాసం ఉంచడం అంటే ఏంటో మనం మాట్లాడుతున్నాం. ఒక స్త్రీ, రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన చెంగు ముట్టి స్వస్థత కలిగింది. కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అంటాడు. ఏంటి విశ్వాసం ఉంచడం అంటే అనేటటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు పక్కకు పోవద్దు, మైండ్ దాని మీద పెట్టండి. విశ్వాసం ఉంచడం అంటే ఏమిటి అంటే నమ్మిక, మాటల మీద నమ్మిక ఉంచడం అంటే అంటే వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద నమ్మకం ఉంచడం. ఏముంటాయి వ్యక్తిత్వంలో? నీకు తెలియకుండానే ఆ వ్యక్తి యొక్క స్వభావాన్ని, ఆ వ్యక్తి యొక్క తత్వాన్ని నువ్వు లోపల అంచనా వేస్తావు, బేరీజు వేసుకుంటావు. ఈ మాటలు నమ్మచ్చా? ఈయన యొక్క స్వభావం ఏంటి? ఈయన యొక్క తత్వం ఏంటి? సుగుణాలు కలిగినటువంటి వ్యక్త, దుర్గుణాలు కలిగినటువంటి వ్యక్త అనేటటువంటి దాన్ని, అంటే నువ్వు ఒక వ్యక్తి యొక్క నైతికతని ఆధారంగా చేసుకుని, చాలా జాగ్రత్తగా వినండి, ఆ వ్యక్తి యొక్క నీతి ప్రవర్తనని, నైతికతని, ఆ వ్యక్తి యొక్క మొరాలిటీని నువ్వు ఆధారంగా చేసుకుని ఈ వ్యక్తిని నువ్వు నమ్మచ్చా లేదా అని చెప్పి నువ్వు నిర్ణయం చేస్తావు.
నైతికత ఆధారం లేకుండా, ఒక వ్యక్తి యొక్క నైతికతని నువ్వు లెక్కలోనికి తీసుకోకుండా, ఒక వ్యక్తి యొక్క నైతికతని, అతని యొక్క మోరల్ క్యారెక్టర్ని నువ్వు లెక్కలోనికి తీసుకోకుండా ఆ వ్యక్తి యొక్క మాటల మీద నువ్వు నమ్మకము ఉంచలేవు. సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఆ వ్యక్తి యొక్క మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది, అతని యొక్క నైతిక ప్రవర్తన అనేటటువంటిది లోపాలు కలిగి నమ్మలేనటువంటి విధంగా ఉంటే ఆయన మాటలు నువ్వు నమ్మవు. సింపుల్. అబ్రహాము యెహోవాను, పాత పదిహేను అధ్యాయంలో అబ్రహాం రా రాయబడింది. నేను అబ్రహాం అనేటటువంటి పదమే వాడుతున్నాను. ఈ అబ్రహాము యెహోవాను నమ్మిని అని చెప్పి రాయబడింది. అంటే అబ్రహాము యెహోవా పలికినటువంటి మాటల్ని నమ్మినప్పుడు ఏం మాటలవి? నీ శరీరంలో నుంచి వచ్చేటటువంటి వాడే నీ ఆస్తికి వారసుడు అవుతాడు, నీ యొక్క సంతానము ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్ర సమూహముల వలె విస్తరింపబడుతుంది, నువ్వు ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటావు, నీ సంతానం ఈ దేశాన్ని స్వతంత్రించుకుంటావు అని చెప్పి చెప్పినప్పుడు ఆ మాటలు చెప్పినటువంటి యెహోవా యొక్క వ్యక్తిత్వాన్ని అబ్రహాము నమ్ముతూ ఉన్నాడు. ఏమున్నాయి యెహోవా యొక్క వ్యక్తిత్వంలో? ఏమున్నాయంటే అండి, ఆయన యొక్క గుణ సంపద అనేటటువంటిది ఉంది, ఆయన యొక్క స్వభావం అనేటటువంటిది ఉంది. నువ్వు ఒక వ్యక్తిని నమ్మినప్పుడు ఇతరులతో మాట్లాడు, ఈ వ్యక్తి నమ్మదగినటువంటి వాడండి, నిజాయితీ పరుడండి అని నువ్వు అంటావు. ఉదాహరణకి నేను కాన్వర్జేషన్ గురించి చెప్తున్నా. ఈమె అసలు ఈమెను అసలు నమ్మలేమండి, ఈమె మాటలు నమ్మలేం. ఎందుకు అని అడిగాడు అనుకోండి, ఏ మాత్రం కూడా నిజాయితీ లేదండి, ఏదో చెప్తుంది కానీ పెద్ద పట్టించుకోదు, వస్తానంటది కానీ పలానా టైంకి రాదు, లేదంటే ఈ పని చేస్తానంటది కానీ ఈ పని చేయదు, ఈ వ్యక్తి చేస్తానంటాడు కానీ చెయ్యడు. సో వీటన్నిటిలో కూడా నువ్వు ఏం అసెస్ చేస్తున్నావంటే ఆ వ్యక్తి యొక్క నైతికపరమైనటువంటి ప్రవర్తనని నువ్వు బేరీజు వేసుకుంటూ నమ్మచ్చా నమ్మకూడదా అని చెప్పి నువ్వు ఒక నిర్ణయానికి వస్తూ ఉన్నావు. ఈ వ్యక్తి యొక్క నైతికతని నువ్వు ఏ విధంగా చూస్తావంటే నిజాయితీ ఉందా లేదా. నిజాయితీ అంటే ఏంటండి? నిజాయితీ అంటే నిజము చెప్పేటటువంటి వాడు. నిజము చెప్పేటటువంటి వాడు అంటే నిజము అనేటటువంటి దానికి ఇంకొక పదము ఏమిటి అంటే అండి సత్యము అని అర్థం. సత్యము పలికేటటువంటి వాడిని ఏమంటామంటే సత్య సంధుడు అంటాం, సత్య ప్రవర్తన కలిగినటువంటి వాడు అంటాం. అంటే అబద్ధము చెప్పనటువంటి వాడు, అంటే కపటము లేనటువంటి వాడు, అబద్ధములు ఏమాత్రము చెప్పనటువంటి వాడు, సత్యము చెప్పేటటువంటి వాడు, సత్యసంధుడు, నిజము పలికేటటువంటి వాడు, నిజాయితీ కలిగినటువంటి వాడు. ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. యెహోవా మాటను అతను నమ్మెను అంటే అబ్రహాము దేవుడు ఆ యెహోవాను గురించి ఆయన మనసులో ఏమి తలపోస్తూ ఉన్నాడంటే, యెహోవా మీద విశ్వాసం ఉంచాడు అబ్రహాము, యెహోవా మీద నమ్మకం ఉంచాడు అని చెప్పి చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటి అంటే, మనం విడమర్చి చెప్పుకుంటే యెహోవా యొక్క స్వభావం మీద, ఆయన గుణగణాల మీద తెలిసినంత వరకు, ఆయనకు పూర్తిగా తెలియకపోవచ్చు, తెలిసినంత వరకు అబ్రహాము ఏమని నమ్మాడంటే, ఈయన చెప్పినటువంటి మాట నిజము, నిజము అంటే సత్యము, సత్యము అంటే సత్యసంధత కలిగినటువంటి వాడు, నాతో మాట్లాడినటువంటి ఈ యెహోవా సత్యవర్తనుడు, సత్యసంధుడు, కపటము లేనటువంటి వాడు, అబద్ధమాడజాలనటువంటి దేవుడు. ఆయన మాట మీద నేను విశ్వాసం ఉంచుతున్నానని చెప్పి ఆయన ఆయన పలుకుల మీద విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ఉంచేదానికి ఆస్కారం లేదు. ఆయనకు ఉండేటటువంటి తర్కము, ఆయనకు ఉండేటటువంటి వివేచన, ఆయన శరీరంలో ఉండేటటువంటి అన్ని పరిస్థితులు కూడా యెహోవా చెప్పినటువంటి మాటలకి విరుద్ధంగా పలుకుతున్నా కూడా యెహోవా చెప్పినటువంటి పలుకుల్ని ఆయన పట్టుకొని, ఈయన చెప్పాడు కాబట్టి, ఈయన సత్యవర్తుడు కాబట్టి, ఈయన సత్యసంధుడు కాబట్టి, ఈయన నిజము పలికేటటువంటి దేవుడు కాబట్టి, కపటము లేనటువంటి వాడు కాబట్టి ఈయన మాటని నేను నమ్ముతున్నాను అని చెప్పి అబ్రహాము నమ్మకం ఉంచాడు. ఆయన నమ్మకానికి ఫోకస్ ఏమిటి? మనము విశ్వాసం ఉంచాం. ఫెయిత్ అనేటటువంటి దానికి ఎప్పుడూ కూడా ఒక ఆబ్జెక్ట్ అనేటటువంటిది ఒకటి ఉంటుందండి. శూన్యంలో మనం విశ్వసించాం, శూన్యం మీద మనం విశ్వాసం ఉంచాం. మన యొక్క విశ్వాసానికి ఎప్పుడు కూడా ఒక వస్తువు అనేటటువంటిది, ఒక ఆబ్జెక్ట్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. దాని మీద మనం విశ్వాసం ఉంచుతాం. అబ్రహాం యొక్క ఫెయిత్కి ఆబ్జెక్ట్ ఏంటి అంటే, ఆయన నమ్మినటువంటిది ఏంటి అంటే యెహోవా అనేటటువంటి దేవుణ్ణి నమ్మాడు. ఆ దేవుళ్ళో ఉండేటటువంటి సత్యసంధతను ఆయన నమ్ముతూ ఉన్నాడు. ఆయన ఉండేటటువంటి సంస్కృతి, ఆయన ఉండేటటువంటి పరిస్థితులు ఏమిటి అంటే కూడా అదంతా కూడా it is a culture of lies. అక్కడ ఉండేటటువంటి సంస్కృతి, అది కానాన్ సంస్కృతి కావచ్చు, ఆయన బయలుదేరి వచ్చినటువంటి మెసొపొటేమియాలో ఉండేటటువంటి కల్చర్ కావచ్చు, సంస్కృతి కావచ్చు, ఆయన చూసినటువంటి ఆ దేవుళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క విషయాలు, వేషాలు, చెప్పుకునేటువంటి విషయాలు అన్నీ చూస్తే దాంట్లో అబ్రహాముకి అనేకమైనటువంటి లోపాలు కల్పించుండొచ్చు. అబద్ధాలతోటి అసత్యంతో నిండినటువంటి సంస్కృతి, ఆయన ఉండేటటువంటి ప్రదేశము, ఆయన వచ్చినటువంటి ప్రదేశము ఫుల్ ఆఫ్ లైస్. అటువంటి స్థితిలో అబ్రహాము యెహోవా దేవుడు పలికినటువంటి మాటలు విని ఈయన సత్యము పలుకుచున్నటువంటి దేవుడు అని చెప్పి ఆ దేవుని మీద నమ్మకం ఉంచాడండి, విశ్వాసం ఉంచాడు. అబ్రహాం యొక్క విశ్వాసానికి ఒక ఆబ్జెక్ట్ అనేటటువంటిది ఒకటి ఉంది. ఒక వ్యక్తి మీద నమ్మకం పెడుతుంది. ఆ వ్యక్తి యెహోవా దేవుడు. ఆ యెహోవా దేవుని యొక్క గుణగణాల్ని ఆధారంగా చేసుకుని, ఆయన యొక్క స్వభావాన్ని ఆధారంగా చేసుకుని, ఆయన నీతిని, ఆయన సత్య ప్రవర్తనని ఆధారంగా చేసుకుని అబ్రహాము మనస్సులో నమ్మాడు, ఇది నాకు జరుగుతుంది, ఎందుకు? యెహోవా చెప్పాడు కాబట్టి. నేను నా సంతానము ఇంత విస్తారంగా మేము విస్తరిస్తాము నమ్మాడు. నేను ముసలివాడిని అయిపోయినా, నా భార్య వృద్ధాప్యంలోకి వచ్చినా మాకు సంతానం అనేటటువంటి వారు పుడతారు, మాకు బిడ్డ కలుగుతాడు నమ్మారు. ఈ దేశం మేము స్వతంత్రించుకుంటాము నమ్మాడు. నమ్మేదానికి ఆధారం లేకపోయినా చెప్పినటువంటి వాడి మాటను ఆధారంగా చేసుకుని అబ్రహాము నమ్మాడు. కాబట్టి విశ్వాసము ఉంచడము అనేటటువంటిది దానికి అర్థము ఏమిటి అంటే, ఆ చెప్పేటటువంటి వాడి యొక్క వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి యొక్క స్వభావం మీద, గుణగణాల మీద విశ్వాసము ఉంచడం, ఆ వ్యక్తి యొక్క మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది చిత్రంలోకి వస్తుంది. దేవుడు నువ్వు నీ దేశం విడిచి, నీ బంధువుల్ని విడిచి, నీ తండ్రి ఇంటిని విడిచి నేను చెప్పేటటువంటి ప్రదేశానికి పో అన్నప్పుడు చూడండి, గుర్తుపెట్టుకోండి, అబ్రహాం యొక్క విశ్వాసము సాధారణమైనటువంటి విశ్వాసం కాదు. మొట్టమొదటిసారిగా దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు అబ్రహాం నమ్మాడు. ఎందుకు నమ్మాడంటే, అబ్రహాం ఎందుకు నమ్మాడంటే కారణం ఏంటి అంటే, అబ్రహాముల యొక్క తల్లి తండ్రి ఆ దేవుణ్ణి నమ్మినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు చెప్తే ఆ దేవుణ్ణి నమ్మలే, వాళ్ళ స్నేహితులు చెప్తే నమ్మలే. ఆయన దేవుడు మొట్టమొదటిసారిగా అబ్రహాం తోటి నీ దేశం విడిచి, బంధువుల్ని విడిచి, నీ తండ్రి ఇంటిని విడిచి నువ్వు నేను చెప్పేటటువంటి దేశానికి పోమంటే ఆయన బయలుదేరి వచ్చాడు. ఆ విధంగా అన్నీ వదిలిపెట్టి వచ్చినప్పుడు ఎవరి మీద ఆయన నమ్మకం ఉంచాడు? ఆ దేవుడి మీద, యెహోవా దేవుడి మీద నమ్మకం ఉంచాడు. ఆయన మాట మీద నమ్మకం ఉంచాడు. నేను నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను, నీ వలన భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా, అన్ని జాతుల వారు కూడా ఆశీర్వదింపబడతారు అనేటటువంటి మాట మొట్టమొదటిసారిగా అబ్రహాం తోటి దేవుడు పలికినప్పుడు అబ్రహాం ఆ మాటని నమ్మి బంధువులను విడిచిపెట్టి, తండ్రి గృహాన్ని విడిచిపెట్టి, తన దేశాన్ని విడిచిపెట్టి కనాను దేశంలోనికి ప్రవేశించాడు. ఎక్కడికి పోతున్నాడో తెలియకుండానే అక్కడికి వచ్చాడు. దేవుడు దాన్ని స్థిరపరిచాడు, ఆ దేశాన్ని ఆయనకి ఇచ్చాడు. మొట్టమొదటిగా అబ్రహాం చేసినటువంటి పని, ఆయన మాటని నమ్మాడు, ఆయన వ్యక్తిత్వాన్ని నమ్మాడు. వచ్చిన తర్వాత దేవుడు అనేక విధాలుగా అబ్రహాంకి నేను నీకు తోడై ఉన్నాను అనేటటువంటి విషయాన్ని మాటి మాటికి ధృవపరుచుకుంటూ వస్తాడు. కానాన్లోకి అడుగు పెట్టంగానే అబ్రహాం ఏం చేస్తాడంటే ఒక బలిపీఠం కట్టి దేవుడికి బలి అర్పించిన తర్వాత ఆ దినమున దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు, ఈ దేశాన్ని నీకు ఇస్తున్నానని. దేవుడు సంభాషిస్తాడు అబ్రహాంతో. ఆయన ఐగుప్తు దేశంలోనికి వెళ్ళిపోయినప్పుడు, కరువు వచ్చినప్పుడు దేవుడు ఆ దేశంలో నుంచి అబ్రహాంని బయటికి తీసుకుని వస్తాడు, ఏ కీడు కలగకుండా, హాని కలగకుండా. లోతుని ఐదు మంది రాజులు పట్టుకుపోయినప్పుడు అబ్రహాము వారి మీద దాడి చేసి తిరిగి ఆయన్ని క్షేమంగా తీసుకొచ్చినప్పుడు అబ్రహాంని దేవుడు కాపాడాడు. అబ్రహాం జీవితం కానీ మనం చూసుకుంటే ప్రతి దగ్గర దేవుడు అబ్రహాముకి తోడయుండి కాపాడుతూ ఉన్నాడు. ఈ దినమున అబ్రహాం తోటి దేవుడు నీ యొక్క సంతానము ఆకాశ నక్షత్రముల వల్ల విస్తరిస్తుంది అని చెప్పినప్పుడు అబ్రహాము దాన్ని నమ్మాడు. నువ్వు విశ్వాసంలోనికి వచ్చినప్పుడు, యేసు ప్రభువులోకి విశ్వాసంలోనికి వచ్చినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచిన తర్వాత అనేక సందర్భాల్లో, అనేక పరిస్థితుల్లో యేసు ప్రభు నీకు తోడుగా ఉన్నాడని ఆయన ధృవపరుస్తాడు, బయలుపరుస్తాడు, వెల్లడిపరుస్తాడు. అంటే నీ నమ్మికని, నీ విశ్వాసాన్ని ఆయన అనునిత్యము ఏదో ఒక సందర్భంలో ఆయన జోక్యం చేసుకుంటూ బలపరుస్తూ ఉంటాడు. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని చెప్పి రాయబడింది. అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు అబ్రహాంకి ఆయన నీతిని ఆధారంగా చేసుకుని, ఆయన విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని అబ్రహాంకి సంతానం ఇచ్చాడు, ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకులో నుంచి, యాకోబులో నుంచి ఒక పెద్ద దేశం పుట్టుకొని వచ్చింది. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఎన్నో తరాలుగా ఆ దేశము ఆ విధంగా కొనసాగుతూనే ఉంది. ఎన్నో తరాల వారు పుట్టారు, చనిపోయారు, పుట్టారు, చనిపోయారు, పుట్టారు, చనిపోయారు. మనం లెక్కించలేము. ఈ దినానికి కూడా ఇస్రాయల్ దేశం ఉంది. కాబట్టి మనము మాట్లాడుకునేటటువంటి విషయం ఏంటంటే, ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే, విశ్వాసము ఉంచడం అంటే ఏమిటి అంటే అర్థం ఏంటంటే, నీతో పలికినటువంటి ఆ దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ దేవుడు అనేటటువంటి వ్యక్తిని ఆయన్ని నమ్మడమే. ఆయన క్యారెక్టర్ను నువ్వు నమ్ముతూ ఉన్నావు. ఎందుకు నేను దీని గురించి, ఆ దేవుని యొక్క క్యారెక్టర్, ఆయన మోరల్ క్యారెక్టర్ అనేటటువంటిది నీ విశ్వాసానికి చాలా ముఖ్యమైనటువంటిది. పూర్వకాలంలో అంటే రెండు వేల సంవత్సరాలకు పూర్వం పెద్ద రోమ్ సామ్రాజ్యం ఉండేది. రోమ్ సామ్రాజ్యం దాదాపు వెయ్యి సంవత్సరాలు పాలించింది. దానికి ముందు గ్రీకు సామ్రాజ్యము, గ్రీకు దేశం ఉండేటటువంటిది. గ్రీక్ దేశంలో, రోమ్ సామ్రాజ్యంలో, ఐగుప్తు దేశంలో, ఆ తర్వాత దక్షిణ అమెరికాలో మీకు యాస్టెక్ సివిలైజేషన్ అని ఒకటి ఉంది, మాయా సివిలైజేషన్ అని ఒకటి ఉంది. వీటన్నిటిలో కూడా అండి, ఈ సివిలైజేషన్లో, ఈ కల్చర్స్లో అనేక మంది దేవుళ్ళని, దేవతలని ప్రజలు పూజించేటటువంటి వారు. ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, అనేక మంది సూర్యుని పూజించేటటువంటి వారు ఈ యాస్టెక్ సివిలైజ్ వాళ్ళ సంస్కృతిలో.
బండని పూజించేటటువంటి వారు, చెట్టును పూజించేటటువంటి వారు, ప్రతి ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి భాగము, ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతిది కూడా ఆత్మ కలిగి ఉంది, దానికి సోల్ అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి వాటిని ఆరాధించేటటువంటి వారు, నదులను ఆరాధించేటటువంటి వారు, కొండలను ఆరాధించేటటువంటి వారు.